హాయ్ అండి, welcome back to Priya's cookbook. Fruit క్రీమ్ని ఎప్పుడైనా టేస్ట్ చేశారా? చేయకపోతే ఒక్కసారి మీరు చేసి టేస్ట్ చూడండి. ఐస్ క్రీమ్లు కానీ కస్టర్డ్లు కానీ ఏవి పనికిరావు దీని ముందు, అంత బాగుంటుంది. మరింత టేస్టీ ఫ్రూట్ క్రీమ్ని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంక ఈ fruit cream కోసం ఫస్ట్ మనం అమూల్ ఫ్రెష్ క్రీమ్ని బీట్ చేసుకోవాలి. అందుకే నేను ఈ క్రీమ్ని, గిన్నెని, విస్కర్స్ని కూడా ఓ 3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. 3 గంటల తర్వాత క్రీమ్ కొంచెం గట్టిపడిపోతుంది. అప్పుడు దాన్ని తీసి గిన్నెలోకి వేసుకుని బీట్ చేయడం స్టార్ట్ చేసుకున్నా. క్రీమ్ని డీప్లో పెట్టే ముందు ప్యాకెట్ ఓపెన్ చేస్తే మీకు పైన పాలల్లా ఏమైనా తేలినట్టు అనిపిస్తే వాటిని తీసేసి గట్టిగా ఉన్న క్రీమ్ని మాత్రమే పెట్టుకోండి. అప్పుడు బీట్ చేయడం ఈజీగా ఉంటుంది మీకు. ఆ తీసేసిన పాలని మీరు కూరల్లో కానీ లేదంటే చపాతీ పిండి కలుపుకోవడంలో కానీ వాడుకోవచ్చు. ఇలా దీన్ని 1-2 నిమిషాలు బీట్ చేశాక వేరే గిన్నెలో ఐస్ క్యూబ్స్ని వేసుకుని దాని మీద ఈ గిన్నెని పెట్టుకుని ఓ 2-3 నిమిషాలు బీట్ చేశాక 2 టేబుల్ స్పూన్ల ఐసింగ్ షుగర్ కానీ పౌడర్ షుగర్ కానీ వేసుకోవాలి. నేను ఐసింగ్ షుగర్ వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ ఓ 6-7 నిమిషాలు అలానే బీట్ చేసుకోవాలి. మరీ లోలో కాదు, మరీ హైలో కాదు. నేను స్పీడ్ 4లో పెట్టి బీట్ చేసుకున్నాను. అలా చేస్తూ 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 పోతే మీకు సాఫ్ట్ పీక్స్ కనిపిస్తాయి చూడండి. అప్పుడు బీట్ చేయడం ఆపేసి ఆ క్రీమ్లో మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే యాపిల్, బనానా, స్ట్రాబెర్రీ, దానిమ్మ వేశాను. సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మ్యాంగో కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లచల్లగా తింటే చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.